ముఖ్యంగా ఈరోజు ఎంతో ఆనందదాయకమైనటువంటి విషయం. కారణం ఏంటంటే మన ప్రియతమ ప్రధానమంత్రి, మన కేంద్ర ప్రభుత్వం ఈరోజు జనగణనతో పాటు కులగణన కూడా చేస్తామని చెప్పేసి మొన్న ప్రకటించడంతో అందరి రాష్ట్రాలలో ఉండేటటువంటి సీఎంల ఆశలు గల్లంతైపోయినాయి. కారణం ఏంటంటే రాష్ట్రంలో ఉండేటటువంటి వాళ్ళు కేవలం జనగణన చేయకుండా కులగణన చేస్తూ వాళ్ళకు సంబంధించినటువంటి కులానికి సంబంధించిన వాళ్ళనే ఎక్కువ మొత్తంలో చూపిస్తూ ఆ విధంగా, ఎందుకంటే రిజర్వేషన్లో వచ్చే ఫలితాలను ఎక్కువ మొత్తంలో చూపిస్తూ ఆ విధంగా లబ్ధి పొందాలనే ఉద్దేశంతో వాళ్ళకు సంబంధించినటువంటి వర్గాన్ని ఎక్కువగా చూపిస్తూ బీసీ వర్గాన్ని తక్కువ చూపిస్తూ మొన్నటికి మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి ఏదైతే ఆ కులగణన ఉందో అదంతా లోపభూయిష్టమైనటువంటిది, అదంతా అసౌకర్యమైనటువంటిది, అది పసలేని కులగణన అదంతా కూడా. కారణం ఏంటంటే ఒక కేంద్ర ప్రభుత్వం తలుచుకుంటే అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి కులాలను నిష్పక్షపాతంగా అదేవిధంగా పారదర్శకంగా వాళ్ళను లెక్కించడం జరుగుతుంది. ఆ లెక్క ప్రకారమే రాబోయే ఎలక్షన్లలో కానీ రాబోయే కాలంలో కానీ ఈ రిజర్వేషన్లు అమలు చేయడం జరుగుతాయి. కారణం ఏంటంటే ఇప్పుడు మొన్నటికి మొన్న చేపట్టినటువంటి కులగణనలో బీసీ వర్గాన్ని తక్కువ చేస్తూ ఓసీ వర్గాన్ని ఎక్కువ చూపించడం జరిగింది. అదేవిధంగా ముస్లిం మైనారిటీలకు సంబంధించినటువంటి ముస్లింలను కూడా బీసీలలో కలపడం జరిగింది. ఇది ఎక్కడ చోద్యమో మన రాష్ట్రంలోనే జరిగింది. మరి మైనారిటీలు ఎవరు? మరి క్రిస్టియన్స్ ఎక్కడ పోయినట్టు? మా ఈ బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఎక్కడ పోయినట్టు? మరి ముస్లింలను బీసీలో కలిపితే మైనారిటీ వర్గం అనేది ఉండదు కదా, అంటే వాళ్ళకి రిజర్వేషన్ ఉండదా అని చెప్పేసి నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా. కాబట్టి నరేంద్ర మోడీ గారు ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకొని ఈ జనగణన 2011లో జనగణన చేపట్టడం జరిగింది. ఆ యొక్క జనగణన ఆధారంగానే ఇప్పటి వరకు కూడా రిజర్వేషన్లు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మళ్ళీ జనగణన చేపడితే, ఈ దాంతోపాటు కులగణన కూడా చేపడితే ఎన్నికల్లో కానీ రాబోయే విద్యా ఉపాధి అవకాశాల్లో కానీ సరైనటువంటి రిజర్వేషన్స్ వచ్చి బీసీ ముఖ్యంగా 60% 70% ఉన్నటువంటి బీసీలకు మేలు జరుగుతుంది. ఆ బీసీ యొక్క జనగణన, ఆ కులగణన ఆధారంగా నిర్ణయించబడినటువంటి సంఖ్య పరంగా రిజర్వేషన్ ఇచ్చినట్టయితే బీసీలు ఎక్కువ లబ్ధి పొందే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి బీసీ సంఘం నాయకులు కూడా, ప్రతి బీసీ సంఘం సోదరులు కూడా అందరూ కూడా ఈ యొక్క కులగణనకు పెద్ద మొత్తంలో సహకరించాలి. ఇదంతా మన మంచి గురించే ప్రధానమంత్రి గారు తలపెట్టినటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. పల్లె పల్లెలో, వాడవాడలో, గ్రామ గ్రామాల్లో కూడా నరేంద్ర మోడీ గారికి బీసీ సంఘం నాయకులు కృతజ్ఞత తెలుపుకునే అవకాశం వచ్చింది. కాబట్టి అందరూ కూడా ఆ విధంగా తెలుపుకుంటారు. ఈరోజు హవేలీ ఘన్పూర్ మండల కేంద్రమైనటువంటి హవేలీ ఘన్పూర్ గ్రామంలో కూడా ఆ యొక్క నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి ఈ యొక్క కులగణనకి పాల ద్వారా వారికి అభిషేకం చేసి బీసీ సంఘం నాయకులు, అదే భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా, కార్యకర్తలందరూ కూడా కృతజ్ఞతగా పాలాభిషేకం చేసి వారికి నమస్సుమాంజలు తెలియడం జరిగింది. బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్.
బీజేపీ జై బీజేపీ.
జై బీజేపీ.